శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూన్ మాసంలో mesharasi వారికి ఎలా ఉండబోతుంది? ఈ మాసంలో వారికి ఏమైనా కష్టాలు ఉన్నాయా? వారికి ఏదైనా సుఖాలు ఉన్నాయా? ఏమైనా ఆర్థిక లావాదేవీల్లో లోట్లు ఉన్నాయా? ఆ విషయాన్ని చర్చిస్తున్నానండి. ప్రతి నెల మాస ఫలితాలు తెలియజేస్తున్నాను. మనకు ఒకటి సూచిస్తున్నాను, ప్రతి నెల మాస ఫలితాలు ఒక పదిహేను రోజుల ముందుగానే నేను రిలీజ్ చేస్తున్నాను. దాన్ని గమనించి మీరు చూసుకోగలరు. ఈరోజు mesharasi వారికి, mesharasi వారు అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం కలుపుకుంటే ఇది మేషరాశిలోకి వస్తుంది. అశ్విని నాలుగు పాదాల వారు వారికి కేతు మహర్దశతో జీవితం ప్రారంభమై శుక్ర మహర్దశ ఇరవై సంవత్సరాలు, రవి మహర్దశ ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజ మహర్దశ ఏడు సంవత్సరాలు. పదే పదే చెప్తూ ఉంటాను దశలు, ఎందుకంటే దశ అన్నది చాలా సంవత్సరాలుగా మిమ్మల్ని లాభం చేకూరుస్తుంది లేదా నష్టం చేకూరుస్తుంది. అది తెలుసుకుంటే చాలా మంచిది. jatakam చాలా ముఖ్యం. గోచారం అనేది ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు, నా ఎక్కువైతే సంవత్సర కాలం. jatakam అనేది మనం జీవితాన్ని పదిహేను సంవత్సరాల వరకు, ఇరవై సంవత్సరాల వరకు విశ్లేషిస్తూ ఉంటుంది. భరణి నాలుగు పాదాల వారికి శుక్రమహాదశతో జీవితం ప్రారంభమై శుక్రుడు ఇరవై సంవత్సరాలు, రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు. ఇక కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారు రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. మీ యొక్క వయస్సు ఎక్కడ ఉందో కృతిక వారు కానీ, భరణి వారు కానీ, అశ్విని కానీ చూసుకోండి. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు నాలుగు పాదాల వారు మూడున్నర క్యారెట్లు వైడూర్యాన్ని ధరించండి, లాకెట్లో కానీ ఉంగరంలో కానీ. అది వారికి చాలా చాలా లాభం చేకూరుస్తూ ఉంటుంది. మంచిది చూసుకోండి, మంచి రత్నాన్ని టెస్టెడ్ తీసుకోండి. కానీ ఏదో రంగురాలను పెట్టుకుంటే ఫలితం లేక ఇదంతా ట్రాష్ అనకండి. భరణి నక్షత్రం వారు వారు శుక్రమహాదశతో ప్రారంభమవుతుంది కాబట్టి వారు వజ్రాన్ని కానీ, వజ్రాన్ని ధరించాలంటే చాలా ఖరీదుగా ఉంటుంది. ఒక సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లకే చాలా డబ్బులు అవుతాయి. దానికి బదులుగా దానికి ఉపరత్నం ఉంది, ఓపల్ అంటారు దాన్ని. ఓపల్ ధరించండి, సమానమైన ఫలితం వస్తుంది. కనీసం ఒక రెండు మూడు వేలల్లో దొరుకుతుంది అది. అది కావాలంటే నాకు ఫోన్ చేయండి, ఇస్తాను. కృతికా నక్షత్రం వారు వారు రవి మహర్దశతో ప్రారంభమవుతుంది కాబట్టి కెంపును మూడున్నర క్యారెట్లు లాకెట్లో కానీ ఉంగరం కానీ ధరించండి. ఇకపోతే ఈ మాసంలో mesharasi వారికి మంచి జరగబోతుందండి. ఎందుకంటే గురువు రెండింట్లో ఉన్నాడు.
గురువు రెండింట్లో ఉంటే ధనానికి లోటు ఉండదు. మీకు ఈ మాసంలో ఆర్థిక వెసులుబాటు బాగా జరుగుతుంది. నూటికి నూరు శాతం నమ్మండి. మీరు ఏదైనా నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకున్నా కానీ, ఒక నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా కానీ, ఒక గృహ నిర్మాణం చేయాలనుకున్నా కానీ మీరు నిశ్చయంగా చేయండి. ఖచ్చితంగా మీకు లాభం జరుగుతూ ఉంటుంది. బ్యాంకులో రుణాల గురించి పెండింగ్ పడ్డాయన్ని కూడా మీకు తిరిగి బ్యాంకు వాళ్ళు వచ్చి మీకు సకాలంలో ఇస్తారు. తక్కువ వడ్డీకి కూడా ఇస్తారు. మీ చేతి నిండా డబ్బులు అందే అవకాశం ఉంది. ఇకపోతే మూడో వింట రవి ఉన్నాడు మేషరాశి వారికి. మూడో వింట రవి ఉంటే శత్రువులను సమూలంగా నాశనం చేస్తారు. మీకు శత్రు భయం అంటూ అసలే ఉండదు. మీరు అనుకున్న పని ఖచ్చితంగా చేస్తారు, ధైర్యంగా చేస్తారు. మూడవ వింట శుక్రుడు ఉన్నాడు. మూడవ వింట శుక్రుడు కూడా ధనానికి లోటు లేకుండా చూస్తాడు. ఇక ఆరో వెంట కేతు. మానసికమైన సంబంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ కేవలం భౌతికంగా కాకుండా మానసికంగా ఇబ్బందులు కనుక వాళ్ళు పెడుతూ ఉంటే ఆ ఇబ్బందులన్నీ తొలగింపజేస్తాడు. మనసును ప్రశాంతంగా ఉల్లాసంగా చేస్తాడు, ధైర్యంగా చేస్తాడు. మీరు చేసే ప్రతి పని అందు కూడా మీకు గొప్ప విషయంగా గొప్పగా తోడు ఉంటాడు. ఇక ముఖ్యంగా పదకొండో వెంట శని, మూడు ఆరు పదకొండు స్థానాలలో శని ఎప్పుడున్నా కానీ బాగా లాభం చేకూరుతుందండి. ఎంతైతే కష్టపెడతాడో అంత లాభాన్ని చేస్తాడు శని భగవానుడు. పదకొండింటి శని ఏకాదశి స్థానంలో ఉండి అన్ని పనులను సమకూర్చేందుకు అన్ని రకాల ఉద్యోగాలు కానీ, ప్రమోషన్లు కానీ, ప్రయాణాలు కానీ, వాహనాలు కానీ, ఇల్లు కానీ, ఏదైనా కానీ బ్రహ్మాండంగా చేస్తాడు. ఈ మాసంలో గురుబలంతో పాటు శని బలంతో పాటు రవి బలము, శుక్రబలము, కేతు బలము అంటే సుమారుగా ఐదు గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. ఇప్పుడు మీరు పట్టిందల్లా బంగారం అని చెప్పవచ్చు. మీకు దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న పనులు కానీ, కోర్టు తగాదా కేసుల్లో ఉన్నాయి కానీ, లేదా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించాలని మీరు ఎదురు చూస్తున్నది కానీ నిశ్చయంగా ప్రారంభించండి. ముహూర్తాలు గీర్తాలు ఏవి పెట్టుకోకండి. దయచేసి ఈ సమయాన్ని ఒడిసి పట్టుకోండి. ఈ మాసంలో మీరు ప్రారంభించే పనులన్నీ కూడా అద్భుతంగా లాభాలు వస్తాయి. వివాహం కాని కన్యలకు, యువతి యువకులకు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇంకో ముఖ్య విషయం, ద్వితీయ కలత్ర యోగానికి వెళ్ళేవారు, రెండో పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకున్న వాళ్ళు ప్రయత్నం చేయండి. మీకు సంబంధాలు కలిసి వస్తాయి. మీరు అనుకున్న తడువుగానే మీకు నచ్చిన అమ్మాయి వస్తుంది. ఆమె జీవిత భాగస్వామిగా ఉండి అద్భుతంగా పనిచేస్తుంది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న మేషరాశి వారు మీకు అనారోగ్య సమస్యల నుంచి ఈ మాసాంతం వరకు బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాలని బాకీ పడి ఉంటే వారి వెంబడి గతంలో తిరిగి ఉంటారు. ఈ మాసంలో మీరు రెండుసార్లు కనుక తిరిగితే మీ డబ్బులు మీకు చేరుకుంటాయి.
అలాగే మీకు ఈ మాసంలో వినోదయాత్రలకు వెళ్ళడం కానీ దేవాలయ సందర్శనం కానీ జరుగుతుంది. దూరంగా ఉన్న బంధువులతో స్నేహభావం ఏర్పడుతుంది. వారితో చిరకాలంగా మీలో ఉన్న కోపతాపాలన్నీ పోయి కుటుంబంలో ఆనంద వాతావరణం వెల్లివిరుస్తూ ఉంది. ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు చేయలేని పనులు, ఒక ప్రభుత్వ ఉద్యోగం నాకు రాకపోయాని మీరు దుఃఖపడుతూ ఉంటే మీ సంతానంలో ఎవరికైనా ఒకరికి మంచి ఉద్యోగం వచ్చేసి వారు ఆనందదాయకంగా ఉంటారు. మొత్తానికి mesharasi వారికి ఈ మాసములో అత్యద్భుతంగా ఉంది. మీరు ఇంకా అభివృద్ధి కావాలనుకుంటే ఒక లక్ష్మీ యంత్రాన్ని ఆరాధించండి, చాలా అద్భుతంగా ఫలితాలు వస్తాయి. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ రెండవ స్థానము ఐదవ స్థానం అనేది చాలా ముఖ్యం. లగ్నం నుంచి రెండవ ఇల్లు ఐదవ ఇల్లు. రెండవ ఇల్లు ఏమిటి? కుటుంబము, వాక్కు, ధనము, ఈ మూడు ఎంత చక్కగా లింకుని చూడండి. కుటుంబానికి డబ్బు అవసరం, కుటుంబంలో మంచిగా మాట్లాడడం అవసరం, కుటుంబానికి ధనం అవసరం. వాక్కు కూడా మనం ఉంటేనే అవుతుంది, లేకుంటే రాదు. ఈ రెండు స్థానాలు, ఐదవ స్థానము ఇంటెలిజెన్స్ స్థానం. ఎన్ని ఉన్నా కానీ ఐదవ స్థానం ఇంటెలిజెన్స్, తెలివితేటలు, చాకచక్యము, జ్ఞానము అవి లేకపోతే ఎన్ని డబ్బులున్నా కానీ వృధా అయిపోతాయి. ఈ రెండు స్థానాలు కనుక సరిగా ఉండేది ఉంటే వారి తెలివితేటలతో డబ్బును సంపాదిస్తారు. అక్కడ కనుక ఏదైనా కనుక దుష్ట గ్రహాలు, పనికిరాని గ్రహాలు ఉంటే దాన్ని సరిచేసుకొని దానికి సంబంధించిన రత్నధారణ కానీ, దానికి సంబంధించిన ఒక మంత్రం కానీ, దానికి సంబంధించిన ఒక యంత్రం కానీ, దానికి సంబంధించిన అను అది ఆ అధిష్టాన దేవతను కానీ ఆరాధిస్తే హ్యాపీగా ఉండిపోతారు. మీకేదైనా జాతక సమస్యలు ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, మీకు తప్పనిసరిగా సహాయం చేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.